Eluru జిల్లా నూజివీడులో తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు ముద్దరబోయిన వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు.
ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఆంధ్రుల ఆరాధ్య దైవం, తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచ నలుదీసులా వ్యాపింపజేసిన ఎన్టీఆర్ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని వెంకటేశ్వరరావు పిలుపునిచ్చారు. త్వరలో tdp, janasena, bjp ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడుతుందని, అన్న ఎన్టీఆర్ ఆలోచనలు, ఆశయాలతో రాష్ట్ర అభివృద్ధి, ప్రజలకు మంచి చేయడమే లక్ష్యంగా ఉమ్మడి ప్రభుత్వం పనిచేస్తోందని తెలిపారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.